ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద బాబాగారి బ్లెస్సింగ్స్ ఉండాలని, అలాగే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా వాటికి బాబాగారు ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. బాబాగారు ఎప్పటిలాగే ఈరోజు కూడా మన కోసం ఒక సందేశాన్ని తీసుకుని వచ్చారు. ఏంటో తెలుసుకుందాం రండి. బాబాగారు ఈరోజు మనకు చెప్పబోయే సందేశం ఏంటంటే, బాబాగారు ఇలా అంటున్నారు: బిడ్డ, నీ అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి ఈ ఐదు సంఖ్యల్లో ఒకటి పట్టుకో బిడ్డ, నీ జీవితం మలుపు తిరగబోతుంది అంటున్నారు. ఈ రోజుటి బాబాగారి సందేశాన్ని వినే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేసి మీ భక్తిని బాబాగారికి తెలియజేయండి. అదేవిధంగా బాబాగారు చెప్పిన ఐదు సంఖ్యల్లో మీరు ఏ సంఖ్య అనుకున్నారో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు బాబాగారు మనకి ఎటువంటి సందేశాన్ని చెప్పాలనుకున్నారో తెలుసుకుందాం రండి. బాబాగారు ఇలా అంటున్నారు: బిడ్డ, జీవితం ఒక పెద్ద ప్రయాణం. ఈ ప్రయాణంలో చాలా మలుపులు ఉంటాయి. కొన్ని మలుపులు మనల్ని పరీక్షిస్తాయి, కొన్ని మలుపులు మనల్ని కింద పడేస్తాయి, కానీ కొన్ని మలుపులు మనల్ని ఎత్తుకు తీసుకుని వెళ్తాయి. నీ జీవితంలో కూడా అలాంటి మలుపు రాబోతుంది. ఈ రోజు నేను నీకు ఐదు సంఖ్యలు ఇస్తున్నాను. ఈ సంఖ్యలు యాదృచ్ఛికం కావు. ఈ సంఖ్యల్లో నా శక్తి ఉంది. నువ్వు ఏ సంఖ్య ఎంచుకున్నావో అది నీ అదృష్టానికి తాళం చెవి అవుతుంది. ఈ రోజు నేను ఇస్తున్న ఐదు సంఖ్యలు ఏంటంటే మూడు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు. బిడ్డ, ఇప్పుడు ఒక్కో సంఖ్య వెనుక ఒక్కో రహస్యం దాగి ఉంది. నువ్వు ఏ సంఖ్య అనుకున్నావో నీ మనసులో పెట్టుకో. నేను ఆ సంఖ్య గురించి చెప్పినప్పుడు నువ్వు ఎంచుకున్న సంఖ్య నీ అదృష్టాన్ని ఏ విధంగా మలుపు తిప్పబోతుందో నీకు అర్థమవుతుంది. కాబట్టి ఈ ఐదు సంఖ్యల్లో మీరు ఒక సంఖ్యను ఎంచుకొని మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి బిడ్డలారా అంటున్నారు బాబాగారు. ఇప్పుడు మీరందరూ ఒక సంఖ్యను ఎంచుకోండి. బాబాగారు ఆ సంఖ్యలో ఎటువంటి సందేశాన్ని మీకోసం తీసుకుని వచ్చారో తెలుసుకుందాం రండి. మొదటి సంఖ్య మూడు. మూడు అనే సంఖ్యను ఎంచుకున్న వాళ్ళు బాబాగారు ఎటువంటి సందేశాన్ని మీకు చెప్పాలనుకుంటున్నారో వినండి. మొదటిది సంఖ్య మూడు అంటే అవకాశాల ద్వారం. బాబాగారు ఈ విధంగా చెప్తున్నారు: బిడ్డ, సంఖ్య మూడు అంటే శక్తి. ఇది శుభారంభానికి సూచిక. నువ్వు ఈ సంఖ్య ఎంచుకున్నావంటే నీ ప్రతిభ, నీ కష్టం, నీ శ్రమకు ఫలితం వచ్చే సమయం వచ్చేసింది అని అర్థం. ఉదాహరణకు నేను మీకు ఒక చిన్న కథ చెప్తాను, మీకే అర్థమవుతుంది అంటున్నారు బాబాగారు. ఒకసారి నా దగ్గరకు రాఘవయ్య అనే భక్తుడు వచ్చాడు. అతను చదువులో మంచి ప్రతిభావంతుడు, కానీ ఎంత ప్రయత్నించినా ఉద్యోగం రాలేదు. అతని కుటుంబం నిరాశతో మునిగిపోయింది. అతను నా దగ్గర ఏడుస్తూ, బాబా, నా ప్రతిభ వృధా అవుతుందా అని అడిగాడు. నేను నవ్వుతూ అతనికి ఒక నిమ్మకాయ ఇచ్చి, దీన్ని ఆలయంలోని వృక్షం కింద ఉంచు, నీ అదృష్టం తలుపు తడుతుంది అన్నాను. కొన్ని రోజుల్లోనే అతనికి అనుకోకుండా ఒక చోట ఉద్యోగం వచ్చింది. అతని జీవితం మారిపోయింది. ఇంకొక కథ చెప్తాను, శ్రద్ధగా వినండి తల్లి అంటున్నారు.
సీతారామయ్య అనే యువకుడు గొప్ప గాయకుడు. కానీ ఎవరికీ అతని ప్రతిభ కనిపించడం లేదు. అతను దరిద్రంలో ఉన్నాడు. నా దగ్గరకు వచ్చి, బాబా నాకు అవకాశం రాకుండా ఎందుకు ఉంది అని అడిగాడు. నేను అతనికి చెప్పాను, ఒక దీపం చీకట్లో ఎంతకాలం దాగి ఉన్నా ఒకరోజు వెలుగుతుంది. నువ్వు నీ పాటలతో నన్ను స్మరించు. అతను ప్రతిరోజు నా ఆలయంలో భక్తి గీతాలు పాడేవాడు. ఒకరోజు పెద్ద ఒక పెద్దవాడు వచ్చి అతని ప్రతిభ చూసి అవకాశం ఇచ్చాడు. ఈరోజు సీతారామయ్య పేరు వెలుగులో ఉంది. దీని నుండి మీకు నేను ఇవ్వబోయే సందేశం ఏంటంటే బిడ్డలారా, సంఖ్య మూడు ఎంచుకున్న వారికి నీ ప్రతిభ వృధా కాదు, నీ కష్టానికి అవకాశం తప్పకుండా వస్తుంది అని అర్థం. ఇక సంఖ్య ఐదు ఎంచుకున్న వాళ్ళు బాబాగారు ఎటువంటి సందేశాన్ని మీకు తెలియజేయాలనుకుంటున్నారో తెలుసుకోండి. సంఖ్య ఐదు అంటే విశ్వాసం ఫలితం. బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ ఐదు అంటే విశ్వాసం, పంచభూతాలు, పంచేంద్రియాలు. నువ్వు ఈ సంఖ్య ఎంచుకున్నావంటే నీ విశ్వాసం నీకు అద్భుతం చేస్తుంది. కమలమ్మ అనే స్త్రీ సంతానం లేక బాధపడేది. మందులు వేసుకుంది, పూజలు చేసింది, కానీ ఫలితం లేదు. ఒకరోజు నా దగ్గరకు వచ్చి ఏడుస్తూ, బాబా నాకు గర్భం ఎప్పుడు వస్తుంది, అసలు నాకు గర్భం వస్తుందా అని అడిగింది. నేను ఆమెకు చెప్పాను, ఐదు గురువారాలు నన్ను నమ్మి వ్రతం చేయి, నీ గృహంలో ఆనందం వస్తుంది. ఆమె విశ్వాసంతో చేసింది. ఆరవ నెలలోనే శుభవార్త వచ్చింది. లక్ష్మి అనే స్త్రీ భర్త మద్యానికి బానిసై కుటుంబం కూలిపోతుంది. ఆమె నా దగ్గరకు వచ్చి, బాబా నా భర్త మారుతాడా అని అడిగింది. నేను చెప్పాను, ఐదు శనివారాలు నా ఆలయంలో పంచదీపం వెలిగించు, ప్రతిరోజు నా పేరుతో నీ భర్తకు నీళ్లు ఇచ్చి తాగించు. ఆమె చేసింది. క్రమంగా భర్త వ్యసనం వదిలి కుటుంబం. అంటే సంఖ్య ఐదు ఎంచుకున్న వారికి విశ్వాసమే నీకు అద్భుతం చేస్తుంది అని అర్థం. ఇక సంఖ్య ఏడు ఎంచుకున్న వాళ్ళు బాబాగారు ఎటువంటి సందేశాన్ని ఇవ్వాలనుకుంటున్నారంటే, సంఖ్య ఏడు అంటే కర్మ ఫలితం. బిడ్డ, ఏడు అంటే కర్మ, ఆధ్యాత్మికత, శాంతి. నీ గత జన్మ కర్మ వల్ల ఆలస్యం జరుగుతుంది, కానీ నీ విజయం ఖాయం అంటున్నారు బాబాగారు. బాబాగారు ఒక రెండు సంఘటనలు చెప్తారంటే శ్రద్ధగా వినండి. మొదటి సంఘటన ఏంటంటే, శేషగిరి అనే యువకుడు కొన్నిసార్లు ఎన్నిసార్లు ప్రయత్నించినా విఫలమయ్యాడు. బాబా నా ప్రయత్నం వృధా అవుతుంది అని అడిగాడు. నేను చెప్పాను, నీ కర్మ ఫలితాలు తొలగిపోవడానికి సమయం పడుతుంది, కానీ చివరికి నీ విజయం ఖాయం అన్నాను. కొన్ని సంవత్సరాల తర్వాత అతను పెద్ద వ్యాపారిగా మారాడు. రెండవ సంఘటన ఏంటంటే, అనిల్ కుమార్ ప్రతి వ్యాపారంలో విఫలమయ్యేవాడు. నా అదృష్టం ఎందుకు ఇలా ఉంది అని అడిగాను. నేను అప్పుడు చెప్పాను, నీకు పూర్వజన్మ కర్మల భారం అవుతున్నాయి, అందుకే నీకు ఇలా జరుగుతుంది, కానీ ఓపికతో నా నామాన్ని జపిస్తే అది తొలగిపోతుంది అని చెప్పాను. అతను జపం చేసేవాడు, అన్నదానం చేసేవాడు. ఏడాదికే విజయవంతుడయ్యాడు. దీని నుండి మీకు నేను ఇవ్వబోతున్న సందేశం ఏంటంటే బిడ్డలారా, సంఖ్య ఏడు ఎంచుకున్న వారికి నీ కష్టాలు ఆలస్యంగా అయినా కూడా మధుర ఫలితం ఇస్తాయి అని అర్థం. ఇక సంఖ్య తొమ్మిది ఎంచుకున్న వాళ్ళు బాబాగారు ఎటువంటి సందేశాన్ని ఇవ్వాలనుకుంటున్నారో తెలుసుకోండి. సంఖ్య తొమ్మిది అంటే రక్షణా కవచం. బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ తొమ్మిది అంటే సంపూర్ణత. ఇది నా ప్రియ సంఖ్య. దీన్ని ఎంచుకున్న వారికి నేను ఎప్పటికీ విడిచిపెట్టను.
మీకు రెండు సంఘటనలు చెప్తాను, శ్రద్ధగా వినండి బిడ్డలారా అంటున్నారు బాబాగారు. సంఘటన ఒకటి, రత్నమ్మ తన కొడుకు ప్రాణం కోసం ఆర్తిగా నా దగ్గరకు వచ్చింది. నేను ఊది ఇచ్చాను. కొడుకులు కోలుకున్నారు. ఆమె కన్నీళ్లు సంతోషంగా మారాయి. రెండవ సంఘటన ఏంటంటే, సావిత్రి పేద కుటుంబం, దొంగలు ఇంటి వద్దకు వచ్చారు, కానీ లోపలికి రాలేదు. ఆమె కలలో నేను కనిపించి, బిడ్డ నేను నీ ఇంటిని కాపాడాను అన్నాడు. ఈ సంఘటనల నుండి నేను మీకు ఇస్తున్న సందేశం ఏంటంటే, సంఖ్య తొమ్మిది ఎంచుకున్న వారికి నేను నీకు రక్షణ కవచం అని అర్థం. ఇక సంఖ్య పదకొండు ఎంచుకున్న వారికి బాబాగారు ఎటువంటి సందేశాన్ని ఇవ్వాలనుకుంటున్నారో తెలుసుకోండి. సంఖ్య పదకొండు అంటే కొత్త ఆరంభం. బాబాగారు ఇలా చెప్తున్నారు, బిడ్డ పదకొండు అంటే కొత్త ద్వారం. ఇది కొత్త జీవితానికి సంకేతం. నీ గతం వదిలి కొత్త భవిష్యత్తుని నడిపిస్తుంది. నేను రెండు సంఘటనలు చెప్తాను, శ్రద్ధగా వినండి బిడ్డలారా అంటున్నారు బాబాగారు. మొదటి సంఘటన, రామయ్య అన్నిటినీ కోల్పోయాడు. నా దగ్గరకు వచ్చి ఇక జీవితం వృధా అయింది అన్నాడు. నేను చెప్పాను, నీకు కొత్త జీవితం మొదలవుతుంది. అతను చిన్న వ్యాపారం మొదలుపెట్టాడు, విజయవంతుడయ్యాడు. రెండవ సంఘటన ఏంటంటే, మురళి అనే వ్యక్తి విఫలాల వరుసలో ఉన్నాడు. నేను చెప్పాను, పదకొండు రోజులు దీపం వెలిగించు. అతను చేశాడు. పదకొండు రోజులకే కొత్త వ్యాపారం మొదలుపెట్టే అవకాశం వచ్చింది. ఈ రెండు సంఘటనల నుండి నేను మీకు చెప్పిన సందేశం ఏంటంటే బిడ్డలారా, సంఖ్య పదకొండు ఎంచుకున్న వారికి నీ జీవితంలో కొత్త ఉదయం మొదలవుతుంది అని అర్థం. చూసారా బాబాగారు మనకు ఎటువంటి సంకేతాలను ఇచ్చారో ఈ ఐదు సంఖ్యల నుండి. ఇంకా బాబాగారు ఎలా చెప్తున్నారు, బిడ్డ ఈ ఐదు సంఖ్యల్లో నువ్వు ఎంచుకున్నది యాదృచ్ఛికం కాదు, అది నా సంకేతం. మూడు ఎంచుకున్నావంటే అవకాశం నీ దగ్గరకు వస్తుంది. ఐదు ఎంచుకున్నావంటే నీ విశ్వాసం ఫలిస్తుంది. ఏడు ఎంచుకున్నావంటే కర్మ తొలగి విజయం వస్తుంది. తొమ్మిది ఎంచుకున్నావంటే నేను నీ రక్షణగా ఉంటాను. పదకొండు ఎంచుకున్నావంటే నీకు కొత్త జీవితం మొదలవుతుంది అని అర్థం. నీకు కావాల్సింది ఒక్కటే, విశ్వాసం. నీ కన్నీళ్లు వృధా కావు, నీ కష్టాలు శాశ్వతం కావు. నేను నీతో ఉన్నాను. నీ అదృష్టాన్ని పరీక్షించుకో బిడ్డ, నేను నీ జీవితాన్ని మార్చేస్తాను అంటున్నారు బాబాగారు. బాబాగారు ఇంకా ఇలా చెప్తున్నారు, బిడ్డ మనిషి జీవితంలో ఒక్క అడుగు తప్పితే ఎంతటి మార్పులు వస్తాయో నీవు చూసే ఉంటావు. ఒక్క నిర్ణయం తప్పితే ఎన్నో సంవత్సరాలు కష్టాలు పడతావు. కానీ ఒక్క నిర్ణయం సరిగ్గా ఉంటే ఆ జీవితం స్వర్గం అవుతుంది. నేను నీకు ఇచ్చిన ఐదు సంఖ్యలు నీ భవిష్యత్తు తలుపులు తెరుస్తాయి. నువ్వు ఏ సంఖ్యను ఎంచుకున్నావో అది యాదృచ్ఛికం కాదు, అది నా ఆశీర్వాదం వలన నీ హృదయానికి వచ్చిన దైవ సంకేతం. జీవితం అంటే ఒక సవాలు బిడ్డ. ఈ లోకంలో ఎవరికి సులభంగా సుఖం రాదు. ప్రతి ఒక్కరికి పరీక్షలుంటాయి. ఆ పరీక్షలను ఎవరు భరిస్తారో, ఎవరు నాపై విశ్వాసం ఉంచుతారో వారే గెలుస్తారు. నువ్వు ఎంచుకున్న సంఖ్య అనేది నీకు ఆత్మవిశ్వాసం, మార్గదర్శకం ఇచ్చే ఒక దీపం. బిడ్డ, నేను ఎల్లప్పుడూ చెప్పేది ఒకటే, శ్రద్ధతో పనిచే, సహనంతో ఎదురుచూడు, విశ్వాసంతో జీవించు. ఈ మూడు ఉంటే నీ అదృష్టం ఎప్పటికీ నీ నీ వైపు తిరుగుతుంది. ఈరోజు నీకు నచ్చిన సంఖ్యను ఎంచుకోవడం ద్వారా నువ్వు నా మాటల్లోనే అడుగు వేస్తావు. ఇది నీకు రాబోయే శుభకార్యాల సంకేతం మాత్రమే. నువ్వు ఎన్నో ఏళ్లుగా అనుకున్న కోరికలు నెరవేరకపోవడంతో నిరుత్సాహపడుతున్నావు. కానీ నేను చెప్తున్నాను, ఇకపై ఆందోళన వద్దు. నువ్వు ఎంచుకున్న సంఖ్య నీకు కొత్త తలుపులు తెరుస్తుంది. అది ఒక ఉద్యోగం రూపంలో కావచ్చు, సంబంధం రూపంలో కావచ్చు, సంతోషకరమైన ఆరోగ్యం రూపంలో కావచ్చు. కానీ ఎటువంటి రూపంలోనైనా అది నీ జీవితాన్ని మార్చే మలుపు అవుతుంది. గమనించు బిడ్డ, విజయం అంటే కేవలం గెలుపు కాదు. నువ్వు ఎదుర్కొన్న పరీక్షలు నీకు విలువ నేర్పించాయి, ఓర్పు నేర్పించాయి. నువ్వు పడిన కన్నీళ్లు నీ మనసును బలపరిచాయి. ఇప్పుడు ఆ కన్నీళ్లను సంతోషపు నవ్వులుగా మార్చే సమయం వచ్చింది. నీ భారం నువ్వు మోసుకోవాల్సిన అవసరం లేదు. నీ భారం నాకు వదిలేయి. నువ్వు ఒక్కసారి నా పేరు జపించు. ఓం శ్రీ సాయినాథాయ నమః అని భక్తితో పిలిచిన క్షణం నుండే నేను నీ పక్కన ఉంటాను. నీ సమస్య ఎంత పెద్దదైనా అది నీకు తక్కువగా అనిపించేలా నేను చేస్తాను. నువ్వు ఎంచుకున్న సంఖ్య వెనుక ఉన్న రహస్యం నీ భవిష్యత్తు తలపోస్తుంది. ప్రతి సంఖ్య నీకు ఒక మార్గం చూపిస్తుంది. ఎవరికైనా అది ఆర్థిక స్థిరత్వం కావచ్చు, ఇంకొకరికి అది కుటుంబ సౌఖ్యం కావచ్చు, మరొకరికి అది ఆధ్యాత్మిక జ్ఞానం కావచ్చు. నువ్వు ఎంచుకున్నది నీ ఆత్మ కోరిక. అది నీ హృదయం నన్ను అడిగిన ప్రశ్నకు నేను ఇచ్చిన సమాధానం. చూసారా, బాబాగారు మన కోసం ఎంత చక్కటి సందేశాన్ని తీసుకుని వచ్చారో. మీ అదృష్టాన్ని పరీక్షించే మీరు ఎంచుకున్న సంఖ్య ఏంటో కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. ఇంకో కొత్త సందేశంతో, కొత్త వీడియోతోటి మీ ముందుకు వస్తాను. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.